శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ప్లంబర్స్ కు కేటాయించిన ఇళ్లను కూల్చివేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొందరు బీజేపీ నాయకులు ప్లంబర్ల ఇళ్ల కూల్చివేయడం ఘర్షణకు దారితీసి తోపులాట జరిగింది. పట్టణంలోని సర్వే నంబర్ 650లోని భూమిలో 76 మంది ప్లంబర్లకు ఇళ్ల స్థలాలు కేటాయించారు. అయితే ఈ స్థలం తమకు చెందిందని కొంతమంది కోర్టుకెళ్లారు. దీంతో 15 ఏళ్లుగా కోర్టులో వివాదం నడిచింది. ఎట్టకేలకు గత ఏడాది ప్లంబర్లకు అనుకూలంగా కోర్టు తీర్పు వచ్చింది. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ప్లంబర్స్ కు పట్టాలు పంపిణీ చేస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం తమ ఇళ్లను దౌర్జన్యంగా ఆక్రమిస్తుందని ప్లంబర్స్ ఆరోపిస్తున్నారు.
చూడండి సార్, ఇది ధర్మారం కోట అయింది, పెనుగొండ కోట అయింది, మాకు అమరావతి అయిపోయింది, అన్నీ అయిపోయి మేము మా ప్రత్యర్థులు మేము అంతా మా ఇది చేసుకొని ఎవరెవరు వాళ్ళకి చేసుకొని 2 సెంట్లు ఓటింగ్ కాల్ చేసుకున్నాము. ధర్మారంలో 2000 మంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. 2000 ఎలక్ట్రీషియన్ మందికి మేము ఇలేము కదా, ముందు ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చినాము. దీంట్లో రాజకీయ నాయకులు సత్యకుమార్ మనుషులు వాళ్ళంతా ఏకమయ్యి మాకంతా ఈ మాత్రం ఇంత పెట్టుబడి పెట్టినదంతా ధ్వంసం చేసినారు. మేము కార్మికులు ఎక్కడి నుండి తెచ్చుకోవాలా?
సార్, మేము గత 2004 నుంచి దీని గురించి పోరాడి మేము పట్టాలు తెచ్చుకొని హైకోర్టు నుంచి మాకు డిక్లరేషన్ చేసుకుని వచ్చినాము. ఈ మధ్య మేము జనాభా ఎక్కువైనందువల్ల రెండు కలిసి వచ్చిన దాన్ని ఓటింగ్ కాల్ చేసుకొని మా సమాజ మా అసోసియేషన్ మేము పంచుకోవడం జరిగింది. ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకులు దీంట్లోకి ఎంటర్ అయిపోయి, ముఖ్యంగా బీజేపీ నాయకులు ఎంటర్ అయిపోయి మాకు ఈ విధంగా నష్టపరిహారం చేయడం జరిగింది సార్. మా గుండె పగిలిపోతుంది. మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. ఏం సార్, సమాజంలో ఒక పేదవానికి ఉన్న స్థలం దక్కాల్సిన అవసరం లేదా?